ఆంధ్రప్రదేశ్ని అమెరికా చేసే సత్తా నా ఒక్కడికే ఉంది. ఈ పనికి మాలిన ఎమ్మెల్యేలు, ఎంపీల్ని జైల్లో పెట్టే సత్తా నా ఒక్కడికే ఉందని నూటికి అరవై శాతం ఇక్కడున్న ఛానల్ సర్వేలో పాలన రావాలి, పాలన మారాలి అని కోరుకుంటున్నారు. వందలు వేల మంది, ఇప్పుడు దాదాపు మూడు వేల మంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ప్రజాశాంతి పార్టీ తరపుని రాష్ట్రంలో పోటీ చేయాలని వద్దన్న బాబు మోహన్ గారు మూడు సార్లు మాజీ మంత్రి, వరంగల్లో వెళ్ళి నామినేషన్ వేస్తాను సార్, మీ బ్లెస్సింగ్ ఇవ్వండి అని ప్రజాశాంతి పార్టీలో చేరారు. వద్దండి, వరంగల్ టైం లేదు అంటే, లేదు సార్, సర్వేలు చేశాను, మిమ్మల్ని పదికి ఆరుగురు కోరుకుంటున్నారు, నాకు మంచి క్లీన్ ఇమేజ్ ఉంది, మూడు సార్లు ఎప్పుడు నేను ఓడిపోలేదు, దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి, స్టార్ క్యాంపెయినర్గా నేను తిరుగుతున్నాను ఆంధ్రప్రదేశ్ అంతా, ఆంధ్రులు కూడా మిమ్మల్నే కోరుకుంటున్నారు. కనుక యువతి యువకులారా వినండి, తల్లిదండ్రులారా వినండి, మీకు అవినీతి కావాలా, అప్పులు కావాలా, సర్వనాశనం అవ్వాలా, దరిద్రం కావాలా, ఋషికొండలో కొండలేని కొండలు కావాలా, కుటుంబ పాలన కావాలా, లేదా ఆంధ్రప్రదేశ్ని అమెరికా చేయడం కావాలా? అప్పులు తీర్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి, కేజీ టు పీజీ ఫ్రీగా చదివించి, కుటుంబానికి ఉన్న ఐదు కోట్ల అప్పు తీర్చి, రాష్ట్ర అప్పు పది లక్షల కోట్లు, దేశ అప్పు తీర్చే సత్తా నాకుందని కోర్టులో రుజువులతో నా దగ్గర ఎక్కడ డబ్బు ఉంది, తెల్లధనం ఎంత ఉంది అని ఏపీ హైకోర్టులో వేసిన వెంటనే అవి పరిగమని పరి ఎంక్వైరీ చేసి అప్పుడు ఆర్డర్స్ ఇచ్చారు మార్చి పద్నాలుగుని. మీడియా మిత్రులు ఒకటి రెండు ఛానల్ తప్ప దాన్ని రిపోర్ట్ చేయలే. ఆంధ్రాని, తెలంగాణని, ఇండియాని కాపాడగల సత్తా ఎక్కడెక్కడ ఏ అకౌంట్లో ఎంత డబ్బు ఉంది పేర్లతో సహా నేను ఆర్గ్యూ చేసి ప్రూఫ్స్ ఇచ్చినప్పుడు ఎఫ్సిఆర్ఏకి ఆర్డర్స్ వేశారు. మరలా ఇది మూడో ఆర్డర్. ఎందుకు వారు తెల్లధనం ఎనిమిది వేల కోట్లు ఇస్తుంటే మీరు స్టీల్ ప్లాంట్ ని అమ్మవలసిన పనేటని ఈ రోజు మరలా నేను కోర్టులో ఆర్గ్యూ చేశాను. మరలా ఆర్డర్స్ అయ్యాయి. మరలా ఫైనల్ ఆర్డర్స్ ఒక కేసులో మంగళవారం, ఒక కేసులో బుధవారం. కనుక ఆంధ్రులారా, Telangana Telugu ప్రజలారా, మన పదిహేను కోట్ల telugu సత్తా యునైటెడ్ గా చూపించడానికి నాకు ఆంధ్రప్రదేశ్లో ఒక అవకాశం ఇవ్వండి. వాళ్ళకి అరవై డెబ్బై గెలిచినా, మనం ముప్పై నలభై గెలిచినా, కేజ్రీవాల్ లాగా ముప్పై రెండుతో ఎలా సీఎం అయ్యాడో, కుమారస్వామి ఇరవై నాలుగుతో రెండు వందల ఇరవై ఎలా సీఎం అయ్యాడో, విశాఖపట్నంలో నన్ను ఎంపీగా గెలిపించండి, కనీసం వంద సీట్లు. మీరు ఐదు లక్షల కోట్లు తెచ్చి నాకు ఇస్తారా అవకాశం? డొనేట్ చేసిన proof, track record with evidence నాకు ఇస్తారా అవకాశం? ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు నాయుడికి ఇస్తారా? ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇస్తారా? మూర్ఖులు తప్ప, అవినీతి పరులు తప్ప, డ్రగ్స్ వాడుతున్న వారు తప్ప, బుర్ర లేనోళ్ళు తప్ప, స్టార్లు తప్ప ఇప్పుడున్న ఈ రెండు వైసీపీ టీడీపీ పార్టీల్ని ఇంకెవరు కోరుకోరు. బుద్ధున్న వారందరూ seven five six nine double four one two seven five కి మీరు మా కోర్ కమిటీ లీడర్స్ కి కాల్ చేయండి. అర్జెంటుగా మీ రెజమీని వాట్సాప్లో వారికి పంపండి. Thank you very much.